RRRకు మరో ఆస్కార్ గౌరవం. ఆ కేటగిరీలో ఎన్టీఆర్, రామ్‌చరణ్‌లకు సర్ప్రైజ్. ప్రపంచ సినిమా రంగంలో అత్యున్నత అవార్డుల్లో ఆస్కార్ ముందు వరుసలో ఉంటుంది. నటీనటులు, దర్శక నిర్మాతలతో పాటు ఇండస్ట్రీలోని 24 విభాగాల వారు ఆస్కార్ అవార్డు కోసం ఎదురుచూస్తూ ఉంటారు. కానీ అందరికీ ఆ అదృష్టం వరించదు. ఏళ్లకేళ్లు ఈ పురస్కారం తమకు రాకపోతుందా అని ఎదురుచూసేవారు ఎందరో. కెరియర్ ముగిసేలోగా ఎలాగైనా ఆ అత్యున్నత పురస్కారాన్ని అందుకోవాలని ప్రయత్నించేవారెందరో. ఇక భారతీయుల విషయానికి వస్తే ఆస్కార్ అవార్డును ఇప్పటివరకు భాను అతయ్య, సత్యజిత్ రే, రాహుల్ పుకుట్టి, గుల్జార్, ఏఆర్ రెహమాన్, కార్తీకి గోన్సాల్వ్స్, గునీత్ మోంగా, రాహుల్ తక్కర్, వికాస్ సాతే, లియోన్ తదితరులు పలు విభాగాల్లో ఆస్కార్ అవార్డును గెలుచుకున్నారు. ఈ నేపథ్యంలో 2023లో దర్శక ధీరుడు ss rajamouli దర్శకత్వంలో వచ్చిన RRR సినిమాలోని నాటు నాటు పాటకు బెస్ట్ ఒరిజినల్ సాంగ్ కేటగిరీలో ఆస్కార్ అవార్డు వచ్చింది. ఈ చిత్రానికి సంగీత దర్శకుడిగా పనిచేసిన ఎంఎం కీరవాణి, గీత రచయిత చంద్రబోస్లు ఆస్కార్ వేదికపై ఈ అవార్డును అందుకున్నారు. RRR సాధించిన ఈ ఘనతతో తెలుగు సినిమా ఖ్యాతి అంతర్జాతీయ స్థాయికి వెళ్ళింది. ప్రపంచం మొత్తం టాలీవుడ్ వైపు చూసే పరిస్థితి నెలకొంది. దర్శకుడిగా rajamouli ఘనత ప్రపంచానికి తెలిసింది. ఇక ఈ సినిమాలో హీరోలుగా నటించిన ఎన్టీఆర్, రామ్‌చరణ్లు గ్లోబల్ ఇమేజ్తో గ్లోబల్ స్టార్స్గా మారిపోయారు. తాజాగా RRR సినిమాకు ఆస్కార్ నుంచి మరో గౌరవం దక్కింది. ఆస్కార్ అవార్డ్స్ కమిటీ కొత్తగా కొన్ని విభాగాల్లో ఆస్కార్ అవార్డులను ఇవ్వాలని నిర్ణయించినట్లు ప్రకటించింది. స్టంట్ డిజైన్ కేటగిరీలో అవార్డులను ఇస్తున్నట్లు తెలిపిన అకాడమీ 100వ అకాడమీ అవార్డుల వేడుకల్లో స్టంట్ డిజైన్ కేటగిరీ కింద అవార్డులు ప్రదానం చేస్తామని తెలిపింది. అయితే కొత్త కేటగిరీని ప్రకటిస్తూ ఆస్కార్ కమిటీ ఓ పోస్టర్ను రిలీజ్ చేసింది. ఇందులో 3 సినిమాల్లోని ఫోటోలు ఉన్నాయి. అందులో RRRకు కూడా స్థానం దక్కింది. ఇంటర్వెల్ బ్లాక్లో ramcharan, ఎన్టీఆర్లు పులితో ఫైట్ చేసే సీన్లోని ఓ షాట్ను ఆస్కార్ ఉపయోగించింది. మిగిలిన 2 సినిమాల విషయానికి వస్తే Everything Everywhere All at Once, Mission Impossible సినిమాలు. ఈ సినిమాల్లోని స్టంట్ సీన్స్తో ఆస్కార్ పోస్టర్ను వదిలింది. దీంతో RRR సినిమాకు మరో అరుదైన గౌరవం దక్కినట్లయింది. ప్రపంచవ్యాప్తంగా ఎన్నో సినిమాల్లో ఎన్నో సినిమాలను దాటుకుని RRRకు ఈ గౌరవం దక్కడంపై ramcharan, ఎన్టీఆర్ అభిమానులు పండగ చేసుకుంటున్నారు. ఆస్కార్, RRR పోస్టర్లతో ప్రస్తుతం సోషల్ మీడియా నిండిపోతోంది. ఆస్కార్ కొత్త కేటగిరీ పోస్టర్లో RRR సినిమాలోని ఓ షాట్ను వాడటంపై ss rajamouli హర్షం వ్యక్తం చేశారు. స్టంట్ డిజైన్ ఆస్కార్ అంటూ రిలీజ్ చేసిన పోస్టర్లో RRR దృశ్యాన్ని చూసి థ్రిల్లయ్యానని rajamouli ఎక్స్ ద్వారా హర్షం వ్యక్తం చేశారు. 100 ఏళ్ల నిరీక్షణకు ముగింపు పలుకుతూ 2027లో రిలీజయ్యే సినిమాలకు స్టంట్ డిజైన్ కేటగిరీలో ఆస్కార్ ఇవ్వడంపై rajamouli సంతోషంగా ఉందన్నారు. ఈ నిర్ణయం వెలువట్టం వెనుక కృషి చేసిన అకాడమీ సీఈఓ బిల్ క్రామర్, అధ్యక్షుడు జానెట్ యాంగ్, స్టంట్ నిపుణులకు rajamouli కృతజ్ఞతలు తెలిపారు.